గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కొనసాగుతోంది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వివాదంపై చర్చించే అవకాశం ఉంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మరోవైపు రాజగోపాల్ రెడ్డికి షోకాజ్ నోటీసులు ఇవ్వడమా లేక పిలిపించి మాట్లాడటమా చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. క్రమశిక్షణ కమిటీ ముందు మరోసారి కొండా మురళి హాజరయ్యారు. వరంగల్ నేతల వివాదంపై కూడా నేతలు చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి.
మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇటీవల సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏదైతే నేనే 10 ఏళ్లు సీఎం ఉంటానని చెప్పి సీఎం చేసిన వ్యాఖ్యల్ని తప్పుపడుతూ Congress పార్టీలో Congress పాలసీకి విరుద్ధం అని చెప్పుకుంటూ ఒక స్టేట్మెంట్ ని ఏదైతే ట్విట్టర్ వేదికగా కూడా రాజగోపాల్ రెడ్డి పంచుకున్నారు. అదేవిధంగా ఇటీవల మరొకసారి కూడా రేవంత్ రెడ్డి భాషపై, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న భాష ఏదైతే ఉందో ఆ భాషను మార్చుకోవాలని చెప్పి, అలాగే 20 మంది ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఇక్కడ పెంచి పోషిస్తున్నారని చెప్పి కూడా రాజగోపాల్ రెడ్డి వాళ్ళు కీలకమైనటువంటి వ్యాఖ్యలు అటు సీఎం రేవంత్ రెడ్డి చేశారు. అయితే సొంత పార్టీ ఎమ్మెల్యేని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల పార్టీలో చాలా విమర్శలు వస్తున్నాయి. ఒకవైపు రాజగోపాల్ రెడ్డి ఇటీవల జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో చోటు ఆశించారు. కానీ మంత్రి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి కొంత డిసప్పాయింట్ అయినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డిపై పదే పదే తను చేస్తున్న కామెంట్స్ పై అనుచిత వ్యాఖ్యలు సీఎం పై పరోక్షంగానే రాజగోపాల్ రెడ్డి ప్రత్యక్షంగా కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తూ వస్తారు. ఈ నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లురావు అధ్యక్షతన గాంధీ భవన్ లో సమావేశం అయితే ప్రారంభమైంది. ఈ సమావేశంలో ప్రధానంగా రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి విషయాన్ని సుమోటోగానే ఏదైతే క్రమశిక్షణ కమిటీ తీసుకొని రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు, పేపర్ కటింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే ఒక అంశంపై ఏదైతే క్రమశిక్షణ కమిటీ చర్చిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే రాజగోపాల్ రెడ్డికి షోకాజ్ నోటీస్ ఇవ్వాలా, లేదంటే ఒకసారి రాజగోపాల్ రెడ్డిని గాంధీ భవన్ కి పిలిపించి ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది అనే దానిపై వివరణ అడగాల అనే అంశంపై అయితే అటు క్రమశిక్షణ కమిటీ ఏదైతే చర్చిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక దీంతో పాటు కూడా వరంగల్ జిల్లాలో ఏదైతే ఇటీవలే ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కొండా మురళి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే అలాగే పరకాల ఎమ్మెల్యేపై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి నేతలంతా కూడా వరంగల్ జిల్లాకు సంబంధించిన నేతలంతా కూడా ఏదైతే ఇప్పటికే ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కి అలాగే క్రమశిక్షణ కమిటీకి కొండా మురళిపై ఫిర్యాదు కూడా చేశారు. మరోవైపు కొండా మురళి కూడా తమపై పదే పదే ఎమ్మెల్యేలందరూ కూడా మంత్రి పదవి పోతుందని చెప్పి మాట్లాడడం వల్లనే మాట్లాడుతున్నారు. అలాగే తమ నియోజకవర్గంలో సంబంధం లేకుండానే పోస్టింగ్ ఇప్పిస్తున్నారని చెప్పి కూడా అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పట్టు విషయంపై కూడా చాలా క్లారిటీగా ఇచ్చారు. అయితే ఈ రోజు మరోసారి కొండా మురళి గాంధీ భవన్ కు వచ్చారు. ఈ వివరణపై అడిగి తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా మరొకసారి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కూడా కలిశారు. కలిసిన వెంటనే కొండా మురళి కూడా నన్ను ఎవరు పిలవలేదు, నేనే వచ్చి కమిటీ ముందు మరికొన్ని విషయాలు వెల్లడించడానికి వచ్చానని చెప్పి కూడా గాంధీ భవన్ లో ఇంతకు ముందు మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ అంశాలతో పాటు అనిరుద్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, అలాగే సరితా తిరుపతయ్య ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, అలాగే పటాన్చెరు కాటా శ్రీనివాస్ గౌడ్ మైపాల్ రెడ్డికి సంబంధించిన అంశం, జగిత్యాలలో జీవన్ రెడ్డికి సంజయ్కి సంబంధించిన అంశం, స్టేషన్ ఘన్పూర్ లో ఉన్నటువంటి కడియం శ్రీహరికి సంబంధించిన అంశం, ఇలాంటి అనేక అంశాలు ఏదైతే క్రమశిక్షణ కమిటీ దగ్గర పెండింగ్ లో కూడా ఉన్నాయి. సో ఈ పెండింగ్ సంబంధించిన అంశాలు కూడా చర్చించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి అలాగే వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇష్యూని పార్టీ సాల్వ్ చేయాలని చెప్పి భావిస్తుంది. ఎందుకంటే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాల్లో ఆ జిల్లాలో పార్టీ పటిష్టంగా ఉండాలి, ఎక్కువ స్థానాలు సాధించాలంటే ఖచ్చితంగా ఈ వివాదాలకు తెరదింపాలని చెప్పి కూడా పార్టీ భావించింది. ఈ నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ ఈ రోజు సమావేశమైంది. సుదీర్ఘంగా ఇప్పటికైతే క్రమశిక్షణ కమిటీ సమావేశం కొనసాగుతుంది. మరి కొనసాగిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. మీడియాతో మాట్లాడిన తర్వాత వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇష్యూపై కావచ్చు, రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఇష్యూపై ఆ క్రమశిక్షణ కమిటీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ఎలాంటి స్టాండ్ తో ముందుకు వెళ్ళబోతుంది అనే దానిపై క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Azeem.